ఉసిరికాయ అంటేనే నోట్లో నీరూరుతున్నాయి, అంత బాగుంటాయి. ఇవి ఇష్టపడిన వాళ్ళు ఎవరు చెప్పండి? అబ్బా ఎంత ముద్దుగా ఉన్నాయి కదా. ఇవి చూడగానే నోట్లో వేయని వాళ్ళు ఎవరు చెప్పండి? <laughs> ఎవరికైనా కానీ నోట్లో పడాల్సిందే. చిన్న ఉసిరికాయలు అయితే మరీ ఇష్టంగా ఉంటాయి. ఇవైతే మా ముద్దుల వరదలు పంపించింది నా కోసం. ఇవైతే నేను ఊరబెట్టడానికి అయితే సిద్ధం చేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే తినేవచ్చు, మన పళ్ళు కొంచెం సెన్సిటివిటీ కదా, కాబట్టి పుల్ల పుల్లగా తినలేము ఎక్కువ. నిజంగా దేవుడు మనకు ప్రసాదించిన పళ్ళు కానీ పూలు కానీ వగైరా ఏవైనా కానీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క వాల్యూ ఉంటుంది కదా. ఇప్పుడు ఉసిరికాయ తీసుకోండి, దీంట్లో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో నేను సెర్చ్ చేసి చూస్తే ఇంకా ఖచ్చితంగా తినాల్సిందే రోజుకొకటి అనుకున్నాను అనమాట. మనకి హెయిర్కి, ఫేస్కి, ఇంకా బాడీకి అన్ని రకాలుగా కూడా ఇది చాలా యూజ్ అవుతుందండి. నార్మల్గా అయితే ఉసిరికాయ నుంచి మనకి విటమిన్ సి వస్తుంది. విటమిన్ సితో పాటు మిగతా బెనిఫిట్స్ కూడా ఇది ఇస్తుందండి. మిగతా బెనిఫిట్స్ అంటే మనం వేరే ఏవైనా ఫ్రూట్స్ కానీ ఇంకా వగైరా ఫుడ్ ఎలాంటి ఫుడ్ తీసుకున్నా అందులో నుంచి ఏవైతే ప్రోటీన్స్ కానీ ఏవి రావాలన్నా అవన్నీ కూడా అంటే మనకు పోషకాలన్నింటినీ మనకి బాడీకి అందిస్తుంది అనమాట. ఇది కానీ తిన్నట్లుంటే అంత హెల్ప్ చేస్తుంది మనకి. రోజుకు ఒక ఉసిరికాయ ఖచ్చితంగా అలవాటు చేసుకోండి. పిల్లలకైతే ఖచ్చితంగా ఇవి అలవాటు చేయాల్సిందే, ఎందుకంటే ఇమ్యూనిటీ పెరుగుతుంది పిల్లలకి. రెగ్యులర్గా సీజన్ మారుతున్నా కూడాను సిక్ అయిపోతుంటారు కదా, అలా కాకుండా ఇమ్యూనిటీ అయితే పెరుగుతుందండి. ఒకవేళ మనకి సీజన్లో దొరకట్లేదు అనేసి అంటే మనకు ఉసిరికాయ పచ్చడి కూడా దొరుకుతుంది కదా, ఆ రకంగానైనా మనం తీసుకోవచ్చు. ఇదండి నేనైతే ఉసిరికాయ ఇలా ఊరేసుకున్నాను. గడ్డుప్పు వేసుకోండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది. గడ్డుప్పు వేసుకోండి, పసుపు వేసుకోండి, కారం వేసుకోండి. అట్ the same time మనకి మిరపకాయలు వేసుకుంటే భలే టేస్టీ వస్తుందండి. కారం కారంగా ఘాటు ఘాటుగా. మనకి ఎక్కువ ఘాటు కావాలంటే ఎక్కువ మిరపకాయలు వేసుకోవచ్చు. నేనైతే 3 వేసుకున్నాను. 2 వేసుకున్నా మనకి అప్రోప్రియేట్గా బాగుంటుంది. 3 వేసుకున్నాను కదా, నాకు కొంచెం స్పైసీ వచ్చింది, చాలా బాగున్నాయి. ఈ 3 డేస్ తర్వాత అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
హాయ్ అండి, చూసారు కదా ఆల్రెడీ వీడియోలోన చూపించాను కదా ఎలాగా ఊరేయాలనేది. ఇది ఫోర్త్ డే, నేను నా ఊరేసిన దానికి ఫోర్త్ డే అనమాట. ఇందాక కదా ఊరేసాను నేను. ఇదిగోండి చూపిస్తాను మీకు. అంటే 3 డేస్ నార్మల్గా మనము ఉంచి వాటర్ మార్చుకోవాలి, లేదంటే బాగా మెత్తబడిపోతాయి. ఫోర్త్ డే వరకు ఉంచాను, బాగున్నాయి. ఫోర్త్ డే కూడా క్రంచీ క్రంచీగా ఉన్నాయి, చూపిస్తాను. స్పూన్ పెట్టుకోవాలి, స్పూన్ పెట్టుకోకపోతే ఇదిగోండి తింటే మాత్రం చాలా బాగుంటాయి. చాలా బాగున్నాయి ఉసిరికాయలు. అయితే మనము రోజు కూడా తింటే చాలా మంచిదండి. హెయిర్కి మంచిది, మనకి డైజెషన్ అవ్వడానికి బాగుంటుంది, స్కిన్కి మంచిది. పుల్లటివి తింటే ఏంటంటే మనము ఎటువంటి ఫుడ్ తిన్నా కూడాను అందులో ఉండే కంటెంట్ విటమిన్స్ కానీ ఏవైనా కానీ మన బాడీకి కరెక్ట్గా అందుతాయని చెప్పి అంటారు. ఉసిరికాయ తింటే ఇంకా మంచిదన్నమాట. అది చూసారు కదా, ఒకసారి వీడియోలో కూడా చూపించేస్తాను మీకు. ఇంత వాటర్ మార్చేసి మళ్ళీ పెట్టేసుకుంటున్నాను. నాకు 3 డేస్ కానీ 3-4 డేస్ కానీ మార్చేసుకున్నట్లయితే ఇంకా ఎన్ని రోజులైనా ఊరేసాను ఆ రోజే. ఇవి కూడాను బాగానే వచ్చాయి. ఇది కూడా దీనికి ఫోర్త్ డే అనమాట. చూసారా ఎలా ఉన్నాయో, ఎల్లోయిస్గా అయిపోయాయి కదా. ఇదిగోండి. ఇదండి, ఈ విధంగా ఫాలో అవ్వండి. మీ ఉసిరికాయలు కానీ మామిడికాయలు కానీ ఈ విధంగా వేసుకున్నట్లయితే చాలా బాగుంటాయి. గడ్డపు మాత్రం వేసుకోండి. గడ్డపు వేయబట్టి నాకు టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. ఇదిగోండి మా బుడత అస్సలు వీడియో చేయనివ్వదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.